హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel saradagakasepu. Last వీడియోలో మేము తిరుపతికి ఎలా వచ్చామనేది చెప్పాను కదా. దాని తర్వాత మేము ఇక్కడ మార్నింగ్ రేణిగుంటలో దిగాము. అక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి ట్రైన్ ఉంది. మేము తిరుపతికి వచ్చేసాము. మేము తిరుపతి రీచ్ అయ్యేసరికి సిక్స్ థర్టీ అయింది. ట్రైన్ దిగిన వెంటనే ఇంకా alipiri మెట్ల దగ్గరకు వచ్చేసామన్నమాట. ఎవరైతే నడుస్తూ వెళ్ళాలనుకున్నామో వాళ్ళందరము alipiri మెట్ల దగ్గరికి అయితే వచ్చాము. చూసారా ఇక్కడ క్రౌడ్ ఎంత క్రౌడ్ ఉందంటే, మాకు ఇక్కడి నుంచి కొబ్బరికాయ కొట్టి హారతి కర్పూరం వెలిగించడానికి స్టెప్స్ దగ్గరికి వెళ్ళడానికి నిజంగా ట్వంటీ మినిట్స్ టైం పట్టింది. అది కూడా బలవంతంగా వెళితే, లేదు అది కదులుతుంది కదా లైన్ అని అలాగే నుంచుంటే సాయంత్రం వరకైనా అక్కడే నుంచుండే వాళ్ళమేమో. ఇంకా మొత్తానికి అలా తప్పించుకొని స్టార్ట్ అయితే చేసాము మెట్లు ఎక్కడం. పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ హారతి కర్పూరం వెలిగించుకుంటూ వెళ్ళాలనేది నా కోరిక. అది మొక్కుబడి అయితే కాదు. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా alipiri మెట్ల మీద నుంచి నడుచుకుంటూనే వెళ్తాము కొండపైకి. అలా వెళ్ళినప్పుడు లాస్ట్ టైం కూడా చాలా మంది అలా పెట్టుకుంటూ వెళ్ళడం నేను చూశాను. అప్పుడు అనిపించింది నాకు కూడా ఎందుకు అలా పెట్టాలి అని అనిపించి నెక్స్ట్ టైం కంపల్సరీ ఇలా పెట్టుకుని వెళ్ళాలి అని చెప్పి పెట్టుకున్నానే తప్ప మొక్కుబడి అయితే కాదు. అందుకే ఈసారి ముందుగా ప్రిపేర్డ్గా పసుపు కుంకుమ అవి కలుపుకోవడానికి బౌల్స్ అవన్నీ ముందుగా ప్రిపేర్డ్గా తెచ్చుకున్నాను అనమాట. క్యాండిల్స్ అన్నీను. కర్పూరం మాత్రం తీసుకెళ్ళలేదండి. భీమవరం చాలా కాస్ట్ చెప్పారు, ఫిఫ్టీన్ హండ్రెడ్కి హాఫ్ కేజీ కూడా రావట్లేదు. ఇదివరకు ఎప్పుడో తిరుపతిలోనే అడిగినట్టు గుర్తు, చాలా తక్కువ ప్రైస్, అంటే భీమవరంతో పోలిస్తే తక్కువ ప్రైస్ చెప్పినట్టు గుర్తొచ్చి సరే తిరుపతిలోనే తీసుకుందాం, అయినా ఎన్ని తీసుకోవాలో కూడా ఐడియా లేదు. సో వాళ్ళకైతే తెలుస్తుంది కదా, అక్కడే తీసుకుందాము, ప్రైస్ ఒకవేళ కుదిరితే తీసుకుందాం, లేకపోతే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పెట్టొచ్చు కర్పూరము అని చెప్పి అక్కడ తీసుకోలేదు. అనుకున్నట్టుగానే ఇక్కడే తీసుకున్నాము. ఇక్కడే చాలా తక్కువ ప్రైస్ ఉంది తిరుపతిలో. కేజీ సిక్స్ హండ్రెడ్ చెప్తారు కానీ ఫోర్ హండ్రెడ్కి ఇచ్చినట్టున్నారు. alipiri మెట్ల మీద నుంచి వెళ్ళేటప్పుడు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి కాబట్టి రెండున్నర కేజీలు కర్పూరం పడుతుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నేనేం చేశానంటే పసుపు కుంకాన్ని రెండింటిని కలిపేశాను నేనైతే. ఎందుకంటే నేను ఒక్కదాన్నే పెట్టుకుంటూ వెళ్ళాలి కాబట్టి నాకు టైం ఎక్కువ పట్టేస్తుంది, అందుకని నేను రెండు కలిపి పెట్టేశాను. అలా చేయొచ్చో చేయకూడదో తెలీదు, కానీ నేనైతే అలాగే చేశాను. నేనైతే దేవుడికి ఎంత భక్తితో చేశాము, ఎంత మనస్ఫూర్తిగా చేశాము అనేదాన్ని నేను నమ్ముతాను. అండ్ కర్పూరం కూడా నేనే వెలిగించుకుంటూ వచ్చాను. మా అమ్మాయి నాకు చాలా హెల్ప్ చేసింది. పాపం చిన్నపిల్ల అయినా కూడా, ఇంకా భక్తిలో చిన్న పెద్ద ఉండదు కదా, తనకు కూడా అంతే, చాలా భక్తి ఎక్కువ. చేసిందంటే మాత్రం చాలా ఇష్టంగా చేస్తుంది. ఆ విషయంలో నాకు చాలా బాగా నచ్చుతుంది. తనకంటే చిన్నపిల్లలు కూడా పెట్టారు, కానీ వాళ్ళు అంతే, వాళ్ళ పేరెంట్స్ అలసిపోయినప్పుడు కొంచెం వాళ్ళకి హెల్ప్ అనమాట. ఉడతా భక్తి సాయం అంటారు కదా, అలా అనమాట. నాకు కూడా అంతే, తను నేను అలసిపోయినప్పుడు తను హెల్ప్ చేసింది. కొంచెం కష్టంగా, కొంచెం కాదు చాలా కష్టంగా అనిపించింది. ఎంత టైం పట్టిందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేసాం మేము కరెక్ట్గా, మళ్ళీ నైట్ ఎయిట్ అయింది కంప్లీట్ చేసేసరికి. నేను కూడా కొంచెం స్లోగానే పెట్టుకుంటూ వచ్చాను. అందులోనూ ఎండలు కదా, డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాము.
హడావిడి హడావిడిగా అయితే అని చెప్పి అంతగా కంగారు పడలేదన్నమాట. ఇక్కడ చూడండి, దీని గురించి చెప్పాలి. ఇది మజ్జిగ. మజ్జిగ అంటే కాదండి, అమృతం అనే చెప్పాలి. అంత టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా బాగుందన్నమాట. జస్ట్ ఆ గ్లాస్ ఫైవ్ రూపీస్ అంటండి. అసలు ఫైవ్ రూపీస్ అంటే ఏమొస్తుందండి? అక్కడ వాళ్ళు డే అంతా నుంచుని ఆ గ్లాస్తో అలా ఇచ్చిందా అనంత విలువ కాదు అది. అసలు ఐదు రూపాయలు అంటే అసలు ఐదు రూపాయలు కాదు, ఫ్రీగా ఇచ్చినట్టే అనుకోవాలి. అంత టేస్టీగా ఉంది అది ఆ ప్రైస్కి. మన దాహము తీరుతుంది, హెల్త్కి మంచిది. వందల వందలు పోసి కూల్ డ్రింక్స్ తాగుతూనే ఉంటాము, దానికంటే అది వంద రెట్లు బెటర్. మీరు ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది.
ఇంకా దారిలో అక్కడక్కడ మధ్య మధ్యలో ఇలాంటి జింకలు, లేళ్ళు కనిపిస్తూనే ఉంటాయి, అడవి జంతువులు. మాకైతే ఇవి కనిపించాయి. వీటిని జింకలు అంటారో లేళ్ళు అంటారో కూడా తెలియదు నాకు. అక్కడ మెట్ల దారిలో బోర్డ్స్ రాసి పెట్టి ఉంచుతారు, అడవి జంతువులకి మీరు ఎలాంటి ఆహారము పెట్టొద్దు అని చెప్పి. ఎందుకంటే అవి అడవి జంతువులు, వాటి ఆహారాన్ని అవే వెతుక్కుని తినగలవు. మనం పెడితేనే వాటికి ఆహారం దొరుకుతుంది అనేది ఏం ఉండదు వాటికి. అది కూడా మెన్షన్ చేస్తారు, వాటికి సహజంగా వెతుక్కుని తినే వాటి ఫుడ్ హ్యాబిట్స్ ని మార్చొద్దు అని చెప్పి క్లియర్ గా రాసి ఉంచుతారు. అది చూసినప్పుడు నిజమే కదా అని అనిపిస్తది, కానీ అయినా సరే ఫుడ్ పెడతారు. ఎందుకు పెట్టొద్దు అంటారంటే పెట్టడం తప్పని కాదు, మనం వెళ్ళేది ఆ అడవి జంతువుల మార్గంలో మనం వెళ్తున్నాం, మన దారికి అవి రావట్లేదు. ఇంకా మనం వెళ్తున్నాం అని చెప్పి అవి దూరం దూరంగా తిరుగుతూ ఉంటాయి, కానీ వాటిని తీసుకొచ్చి వాటికి ఫుడ్ పెట్టి మనకి దగ్గరగా తీసుకొస్తే వాటిని ఎతుక్కుంటూ క్రూర మృగాలు వస్తున్నాయి, ఆటోమేటిక్ గా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో అక్కడ టీటీడీ వాళ్ళు చెప్పే ప్రతి రిస్ట్రిక్షన్స్ కంపల్సరీ ఫాలో అవ్వండి, అవన్నీ మన మంచి కోసమే. ఇదైతే మోకాల పర్వతం ఇక్కడ నుంచి స్టార్ట్. మార్నింగ్ స్టార్ట్ చేస్తే మోకాల పర్వతం దగ్గరకు వచ్చేసరికి టైం అయింది. ఇది రెండు వేల మూడు వందల పదవ మెట్టు అనమాట. ఇంకా థౌజండ్ పైనే ఉన్నాయి. ఈ మోకాల పర్వతాలు అన్నీ ఒక one fifty two hundred steps ఉంటాయేమో, అంతగా ఐడియా లేదు. మొత్తం అన్ని కూడా మోకాళ్ళ పైన ఎక్కిన వాళ్ళు ఉన్నారు, కానీ మేము ఎప్పుడు వెళ్ళినా పదకొండు మెట్లు మాత్రమే మోకాళ్ళ మీద ఎక్కుతాము. నేను మా అమ్మాయిని ఒక మూడు మెట్లు మోకాళ్ళ మీద ఎక్కమ్మా అని చెప్పాను, కానీ తను కూడా పదకొండు మెట్లు మోకాళ్ళ పైన ఎక్కింది. ఇంకా నేను కూడా అంత కాదు అని ఏం అనలేదు, తన ఇంట్రెస్ట్ ఎందుకు కాదనాలి అని చెప్పి. ఈ మోకాళ్ళ పర్వతం అంతా కూడా ఒక హండ్రెడ్ స్టెప్స్ వరకు తనే బొట్లు పెట్టుకుంటూ వచ్చింది. అప్పటికే నేను చాలా అలసిపోయానండి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే ఒక మెట్టు అయిపోయిందా ఇంకా ఉన్నాయా అని అనిపించేసింది, అంత టైర్డ్ అయిపోయాను. ఎప్పుడైనా సరే ఒక్కళ్ళే కూడా పెట్టుకోవద్దు, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే అంత అలసట అనిపించదు. అన్నీ నేను ఒకదాన్నే పెట్టుకురావడం వల్ల చాలా అలసిపోయాను. ఆఖరికి ఒక మూడు వేల నాలుగు వందల మెట్టు వచ్చినప్పుడు కూడా ఇంకా వన్ ఫిఫ్టీ స్టెప్స్ ఉన్నాయా అమ్మో అన్నంతగా అనిపించేసింది అనమాట. ఫస్ట్ టైం ఎప్పుడు చాలా సరదాగా ఎక్కుతాను, కానీ ఈసారి అవి ఒక్కదాన్ని పెట్టడం వల్ల ఏమో చాలా అలసట అనిపించింది. ఎక్కినంతసేపు అలా అనిపించినా కూడా కంప్లీట్ చేసిన తర్వాత అయితే చాలా సాటిస్ఫాక్షన్ గా అనిపించింది. ఎంత కష్టమైనా కంప్లీట్ చేశానని. తర్వాత ఆ ఆనందమే వేరనమాట. దేవుడికి చేసింది కదా, ఆ కష్టం అంతా ఎక్కడికి పోదు. లాస్ట్ లో స్టెప్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత హారతి కర్పూరం ఇందులో వేస్తారు. మనం స్పెషల్ గా వెలిగించాల్సిన అవసరం లేదు, అది వచ్చిన వాళ్ళందరూ అందులో వేస్తారు కాబట్టి అది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. అందులో కర్పూరం వేసేస్తే సరిపోతుంది. నేను కూడా అందులో అలా కర్పూరం వేసేసి నా మెట్ల పూజను అయితే ఇలా కంప్లీట్ చేసేసాను. తిరుపతిలో మాకు రూమ్ ఎలా దొరికింది, రూమ్ ఎప్పుడు దొరికింది, రూమ్ కోసం పడిన కష్టాలు ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను. అంతవరకు bye and take care. Govinda Govinda.